అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీకు కమ్మని pachadi అయితే తెచ్చేసాను. చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అదే అండి టేంగా pachadi. టేంగా అంటే మరి ఏదో కాదు, మన పచ్చి కొబ్బరికాయ. ఇప్పుడు ఏం చేద్దాం అంటే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో 1.5 చెంచా నూనె అయితే పోసాను. నూనె మనకు వేడెక్కిన తర్వాత ఒక స్పూను పచ్చి శనగపప్పు, అలాగే ఒక స్పూను ఉద్దిపప్పు, ఒక చిన్న స్పూన్తో మనకు ధనియాలు, ఈ విధంగా ప్లాస్టిక్ స్పూన్తో ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మనము ఒక్క సెకండ్ అలాగా ఫ్రై చేసుకుందాము. నూనె అయితే మనకు బాగా వేడెక్కింది కదా, స్టవ్ని అయితే మొత్తం నేను సిమ్లో పెట్టేస్తాను. మనకు వేసిన పచ్చిశనగపప్పు అలాగే ఉద్దిపప్పు, జీలకర్ర, ధనియాలు అనేది మనకు ఒక 50% అయితే మనకు ఫ్రై అవ్వాలి. అప్పుడు మనకు పచ్చళ్ళు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఏం చేశానంటే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా పడడం వల్ల మనకు పచ్చళ్ళు మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే ఒక 6 ఎండుమిరపకాయలు వేసుకుని అది కూడా మనము ఒక 2 సెకండ్లు అలాగా ఫ్రై చేసుకుందాము. ఈ pachadi అయితే మనకు అన్నంలో కానీ, చపాతీలోకి కానీ, ఇడ్లీలోకి కానీ సూపర్గా ఉంటుందండి, టిఫిన్ ఐటెంలో కూడా. ఇప్పుడు కొబ్బరిని అయితే నేను ఒక చిన్న కొబ్బరి అయితే తీసుకున్నానండి. ఆ కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. నేను కొబ్బరి బ్యాక్ సైడ్ ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని అయితే తీసేసాను. వేసిన తర్వాత మనము ప్యాన్లో 4 పక్కలు అయితే కలుపుకోవాలి. ఒక్క 2 నిమిషాలు అలాగా మనం నూనెలో పచ్చి కొబ్బరిని అయితే మగ్గించుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసి పసుపు మొత్తం మనకు కొబ్బరి ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి ఒక 2 సెకండ్లు. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది దేంట్లోకైనా కూడా మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సంగట్లు కూడా చాలా బాగుంటుంది. ఇది తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు 2 సెకండ్లు అలాగా మనం ఫ్రై చేసుకున్నాం కదా, స్టవ్ని ఆఫ్ చేసేసి మనము అలాగే ప్యాన్లోనే దాన్ని చల్లారి పెట్టేద్దాము. చల్లారిన తర్వాత మనము మీడియం సైజ్ జార్లో అయితే మనం ఫ్రై చేసి పెట్టిన కొబ్బరి, ఎండుమిరకాయలు, అలాగే కరివేపాకు మొత్తం మిశ్రమాన్ని మిక్సీలో అయితే వేసేద్దాము మిక్సీ జార్లో. అలాగే ఇందులో 4 తెల్లగడ్డ పాయలు, రుచికి తగ్గ ఉప్పు, అలాగే కొద్దిగా చింతపండు అండి. చూసారు కదా, ఈ మాత్రం చింతపండు వేసుకోవాలి. ఎందుకంటే మనకు చింతపండు నానబెట్టి వేయడం వల్ల మనకు పచ్చళ్ళు పులుపు అనేది బాగా దిగుతుంది. మరి ఎక్కువ పులుపు లేకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం కొద్దిగా నీళ్ళు వేసి మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, నేనైతే ఈ విధంగా మరీ బరగ్గా కాకుండా మరీ మెత్తగా కాకుండా మధ్యస్థంగా అయితే మిక్సీ పట్టాను. ఇది మనకు రెండింటికి ఉపయోగించుకోవచ్చు, అన్నం కానీ టిఫిన్లకు కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసి మనం పోపు పెట్టుకోవడమే. మన pachadi అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా చేసుకోవచ్చు కదా. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, తప్పకుండా ట్రై చేయండి.